కాకినాడ జిల్లా తుని పట్టణంలో సినీ రచయిత దర్శకులు జేకే భారవికి 13వ వేటూరి కవిత పురస్కారం అందజేశారు. వేటూరి సాహితీ పీఠం వ్యవస్థాపక కార్యదర్శి కలగా రామజోగేశ్వర శర్మ, శ్రీప్రకాష్ కల్చరల్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఈ వేడుక నిర్వహించడం జరిగింది. తుని పాయకరావుపేటకు చెందిన ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రామజోగేశ్వర శర్మ మాట్లాడుతూ వేటూరితో తనకు గల అనుబంధాన్ని గుర్తుకు తెచ్చుకున్నారు. ప్రముఖులు మాట్లాడుతూ శర్మ సేవలను కొనియాడారు. గడిచిన 13 సంవత్సరాలుగా వేటూరి పురస్కారాన్ని సాహితీ రంగ ప్రముఖులకు అందజేయడం పట్ల శర్మకు ఉన్న నిబద్ధతను కొనియాడారు. వీరికి సంపూర్ణ సహాయ సహకారాలు అందజేస్తున్న శ్రీప్రకాష్ విద్యా సంస్థల కృషిని అందరూ అభినందించారు.
ఈ వైవిధ్యమైన పాటల గురించి నేను చెప్పాల్సింది ఏమీ లేదు. ఎందుకు లేదంటే, ఒక పుష్కర కాలం నుంచి ఈ వేటూరి సాహితీ పీఠాన్ని అధిరోహించిన విశ్వవిఖ్యాత కవులైన చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ. తనికెళ్ళ భరణి గారు, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, గొల్లపూడి మారుతీరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, రామజోగయ్య శాస్త్రి గారు, భువనచంద్ర గారు, భాస్కర భట్ల గారు, ఎల్బి శ్రీరామ్ గారు, అందెశ్రీ గారు, అనంత శ్రీరామ్ గారు, ఆస్కార్ అవార్డు విన్నర్ చంద్రబోస్ గారు. నేను దీంట్లో రాసుకున్న వీళ్ళందరికీ కరతాళ ధ్వనులు చేద్దామని, కానీ మెల్లగా చేస్తున్నారు మీరు. అదే ఆరో వేటూరి పీఠంలో ఆ మహామహులు అసలు అంటే వాళ్ళ మాటే సరస్వతి పలికినట్టుగా ఉంటుంది. ఆ జొన్నవిత్తుల గారు, సిరివెన్నెల గారు, భువనచంద్ర గారు వాళ్ళు మాట్లాడుతుంటే అయ్యో బాబోయ్, వాళ్ళు మొత్తం వేటూరి గారిని మొత్తం మీకు అన్నీ టోటల్గా చెప్పేశారు ఆయన గురించి. నేను చెప్పేది ఏముంది ఇక్కడ? తనికెళ్ళ భరణి గారు, కలగావారు ఇద్దరు కలగజేసుకొని నీకు వేటూరి అవార్డు ఇస్తున్నామని చెప్తే నేను విస్తుపోయాను, ఫోన్లో భయపడ్డాను. ఏం అర్హత ఉంది నాకు, చిన్నవాణ్ణి కదా అని చిగురుటాకలా ఒడిగిపోయాను. కానీ ఒప్పుకున్నాను. అందుకు కారణం ఈ కలగ ఈ జోగి శర్మ గారే, ఈయనే దానికి కారణం. ఏంటి కారణం? ఆయన ఎందుకు కారణం అవుతాడంటే, ఆయన ఫోన్లో మాట్లాడుతుంటే వేటూరి గారే నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది.
పాట ద్వారానే ఎక్కువ తెలుసుకుంటున్నారు. సో మా జనరేషన్లో పర్టికులర్గా ఆయన అటు ఎన్టీ రామారావు దగ్గర నుంచి కానీ మన చిరంజీవి అలాగా ఇంచుమించుగా 2005 వరకు కూడా ఆయన రాసిన పాటలు అద్భుతంగా రాస్తూ చాలా రంజింపజేశారు. అదేవిధంగా ఒక ఫిలాసఫీ అది కూడా మనకి అలవాటు చేశారు ఆయన పాటల ద్వారా. ఎటువంటి పాట రాసినా సరే దాంట్లో నిగూఢమైన అర్థంతో రాసేవారు. అటువంటి మహానుభావుడిని మనం స్మరించుకుంటూ ప్రతి ఏటా ఇలా జరుపుకోవడం మన అదృష్టం.